ధర్మధ్వజుడు మాధవీదేవి దంపతులకు కార్తీక పౌర్ణమి రోజు శుక్రవారం నాడు ఒక మంచి శుభముహూర్తాన ఆడపిల్ల జన్మించింది. సాక్షాత్తు లక్ష్మీదేవిలా ఆ బిడ్డ మెరిసిపోతుంది. చేపకన్నుల్లాంటి కండ్లు, సన్నని ముక్కు, అపురూపమైన సౌందర్యం, ఎర్రని చేతులు కాళ్ళు, బంగారపు ఛాయలో శరీరపు కాంతి, సుందరీమణులకెల్లా సుందరీమణిగా ఉంది ఆ బిడ్డ. ఈ భూమండలంలోనే ఆమెకు సరిలేరు ఎవ్వరు అన్నట్లుగా ఉంది. ఈ సరిలేరుని తులలేరు అని కూడా అంటారు. తులలేనిది అనే పేరు మీద తులసి అని ఆ బిడ్డకు నామకరణం చేశారు. ఈ తులసీదేవి గత జన్మలో శ్రీకృష్ణుడి బృందావనంలో జన్మించినటువంటి ఒక గోపిక. ఒకరోజు ఈమె శ్రీకృష్ణుడితో శృంగార క్రీడలో పరవశించి ఉండగా అనుకోకుండా రాధ అక్కడికి వచ్చింది. తన స్థానంలో వేరొక అమ్మాయిని చూసి భరించలేకపోయిన రాధ ఆ గోపికను మరుజన్మలో భూలోకంలో మానవకాంతగా జన్మించమని శపించి అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాధశాపం విని విలవిలా ఏడుస్తున్న ఆ గోపికను శ్రీకృష్ణుడు ఓదార్చుతూ, బాధపడకు, మానవ జన్మలో నువ్వు నా అంశావతారమైన చతుర్భుజ నారాయణ్ణి భర్తగా పొందుతావు. అందుకోసం నువ్వు ఆ బ్రహ్మదేవుల వారిని ప్రసన్నం చేసుకోవడానికి కఠోరమైన తపస్సు చేయవలసి ఉంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు నువ్వు కోరిన వరాన్ని తప్పక ఇస్తాడని చెప్పి అంతర్ధానం చెందుతాడు. అలా తులసీదేవి ఈ జన్మలో మానవకాంతగా జన్మించింది. ఒకరోజు తులసీదేవికి తన గత జన్మ మొత్తం గుర్తుకు వచ్చింది. వెంటనే తులసీదేవి బ్రహ్మదేవుల వారిని ప్రత్యక్షం చేసుకోవడానికి లక్ష దివ్యములైన సంవత్సరములు ఘోరమైన తపస్సు చేసింది. ఎండకు ఎండింది, వానకు తడిచింది, చలిలో గజగజా వణికిపోయింది. శరీరాన్ని పూర్తిగా నాది కాదని వదిలిపెట్టి ఒంటికాలి బొటనవేలు మీద నిలబడి నిష్టగా తపస్సు చేసింది. చివరకు తులసీదేవి కఠోరమైన తపస్సుకి ప్రసన్నుడై సాక్షాత్తు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. తులసీదేవి సవినయంగా వారికి నమస్కరించింది. అమ్మా తులసి, నీ భక్తికి మెచ్చాను, ఏ వరం కావాలో కోరుకో అన్నాడు బ్రహ్మ. అప్పుడు తులసీదేవి తన గత జన్మ గురించి చెప్పి, శ్రీకృష్ణుడు నాకు మాట ఇచ్చిన విధంగా శ్రీమన్నారాయణ్ణే నాకు భర్తగా అనుగ్రహించండి స్వామి అని కోరుకుంది. అప్పుడు బ్రహ్మదేవుడు, తులసి, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది.
భూలోకంలో శ్రీకృష్ణ సమద్భువుడైన గోపకుడు సుదాముడు ఉండేవాడు. శ్రీకృష్ణుడికి అత్యంత సన్నిహితుడు, ప్రాణ స్నేహితుడు సుదాముడు. ఒకరోజు శ్రీకృష్ణుడు రాసమండలంలో విరజ అనే గోపికతో సరస సల్లాపాల్లో ఉండగా రాధ అక్కడికి వచ్చింది. రాధను చూడగానే శ్రీకృష్ణుడు అక్కడి నుండి మాయమైపోయాడు. రాధాదేవి కోపంతో విరజను నదివైపొమ్మని శపించింది. కోపంతో రుసరుసలాడుతూ మందిరానికి వచ్చింది రాధాదేవి. అక్కడ శ్రీకృష్ణుడు ఏమీ తెలియనట్టు తన స్నేహితుడు సుదాముడితో ఇష్టాగోష్ఠి మాట్లాడుతూ ఉన్నాడు. తనను చూడగానే, ఓ రాధా, ఎప్పుడు వచ్చావు అని అమాయకుడిలా అడిగాడు. చేసిందంతా చేసి ఏమీ తెలియని వాడిలా నటిస్తున్నావా అంటూ రాధాదేవి శ్రీకృష్ణుల వారిని చెడామడా తిట్టేసింది. సుదాముడు శ్రీకృష్ణుడి ప్రాణ స్నేహితుడు, పరమభక్తుడు కూడా. తన ముందే శ్రీకృష్ణుని తిడితే ఊరుకుంటాడా? రాధాదేవిని అసలు ఏమనుకుంటున్నావు నిన్ను నువ్వు అంటూ చెడామడా తిట్టేశాడు. ఒక మామూలు గోపకుడు నన్ను తిడతాడా అని రాధాదేవి మరింత కోపంతో ఊగిపోయింది. వెంటనే చెలికత్తెలకు చెప్పి వీటిని ఈడ్చుకెళ్లమని చెప్పింది. అప్పుడు సుదాముడు నాపైనే చెయ్యి వేస్తారా అంటూ కోపంతో ఆ చెలికత్తెలను అందిన వారిని అందినట్టు చావబాదాడు. ఓరి మూర్ఖుడా, బుద్ధి తప్పి రాక్షసుళ్లాగా ప్రవర్తిస్తావా? వచ్చే జన్మలో నిజంగానే రాక్షసుడిలా పుట్టు అని రాధాదేవి సుదాముణ్ణి శపించింది. ఆ రకంగా రాధాదేవితో శపించబడిన మీరిద్దరూ ఈ జన్మలో తులసి శంఖచూడుడిగా జన్మించారు. శంఖచూడు నిన్ను చూసి చూడగానే అతడికి తన గత జన్మ గుర్తుకు వస్తుంది. నిన్ను వివాహం చేసుకుంటాడు. ఇప్పటికీ అతన్ని భర్తగా స్వీకరించు. ఆ తర్వాత సాక్షాత్తు నారాయణ్ణే వరిద్దువుగాని అని బ్రహ్మదేవుడు వరమిచ్చాడు. బ్రహ్మ మనవడు అయినటువంటి కశ్యపుడు దక్ష ప్రజాపతి పదమూడు మంది కుమార్తెలను పెళ్లి చేసుకున్నాడు. వారిలో ఒక సాధ్వి పేరు ధనువు. ధనువుకు జన్మించిన ఇరవై నాలుగు మంది కుమారులలో విప్రజిత్తు ఒకడు. ఈ విప్రజిత్తు కుమారుడే దంభుడు. విష్ణుభక్తుడు, పరమభక్తుడు. లక్ష సంవత్సరములు ఘోర తపస్సు చేసి విష్ణు భగవానుణ్ణి సాక్షాత్కారం చేసుకున్నాడు. సాక్షాత్తు విష్ణు స్వరూపుడే నాకు కుమారుడుగా జన్మించాలని వరాన్ని పొందాడు. దమ్ముడికి శంఖచూడు అనే కుమారుడు పుట్టాడు. ఇచ్చిన మాట ప్రకారం విష్ణు భగవానుడు తన అంశను శంఖచూడిలో ప్రవేశపెట్టాడు.
రాక్షసుల గురువు శుక్రాచార్యుడు శంఖచూడుణ్ణి ఈ జగతుకు అధిపతి చేస్తానని దమ్ముడికి మాట ఇచ్చాడు. అందుకోసం బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేయమని చెబుతాడు. శంఖచూడు బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకోవడానికి ఘోరమైన తపస్సు చేస్తాడు. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు శంఖచూడు నాకు మరణమనేదే లేకుండా వరాన్ని ప్రసాదించమని అంటాడు. ఈ సృష్టిలో పుట్టినవాడు గిట్టక తప్పదు, ఆ ఒక్కటి తప్ప ఇంకేదైనా కోరుకోమంటాడు. అయితే రెండు వరాలు కోరుతాను, ఇస్తారా అంటాడు. అలాగే నాయనా, కోరుకో అంటాడు బ్రహ్మదేవుడు. అప్పుడు శంఖచూడు నాకు మహాపతివ్రత అయిన స్త్రీని భార్యగా ప్రసాదించమని కోరుతాడు. తదాస్తు అని దీవిస్తాడు బ్రహ్మదేవుడు. ఇప్పుడు రెండవ కోరిక కోరుకోమంటాడు. నా భార్య పరమపతివ్రతగా ఉన్నంతకాలం నాకు చావు ఉండకూడదని వరం కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు తదాస్తు అని దీవిస్తాడు. దాంతో ఇక నాకు మరణం లేదని శంఖచూడు లోలోపల తెగ సంతోషపడతాడు. వెళుతూ వెళుతూ బ్రహ్మదేవుడు శంఖచూడుడికి తన గత జన్మ రహస్యాన్ని చెప్పి, నీకోసం పరమపతివ్రత అయిన తులసీదేవి బద్రికాశ్రమంలో ఎదురుచూస్తుందని చెప్పాడు. బ్రహ్మదేవుని ఆజ్ఞ ప్రకారం శంఖచూడు బద్రికావనానికి వెళ్ళి తులసీదేవిని కలుసుకొని పెళ్లి చేసుకున్నాడు. రాక్షసుల గురువు శుక్రాచార్యుడు శంఖచూడుణ్ణి రాక్షసుల రాజుగా పట్టాభిషేకం చేశాడు. శంఖచూడు గురువు శుక్రాచార్యుడికి ఇచ్చిన మాట ప్రకారం దేవతలను జయించడానికి యుద్ధానికి బయలుదేరాడు. ఇంద్రలోకంపై దండయాత్ర చేసి ఇంద్రుణ్ణి పారదోలాడు. బ్రహ్మవరములు పొందడంతో ఏ ఒక్కరూ కూడా శంఖచూడుణ్ణి ఓడించలేకపోయారు. దాంతో దేవతలు రక్షించండి రక్షించండి అని మొరపెట్టుకుంటూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు బ్రహ్మదేవుడు, దేవతల్లారా, వరాలివ్వడం వరకే నా పని. సృష్టి నియమాలను తప్పిన వారిని శిక్షించడం శివుడు విష్ణువుల పని. కాబట్టి మీరు పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోండని చెప్పాడు. దేవతలు అలాగే పరమశివుడి దగ్గరికి వెళ్ళారు. పరమశివుడు జరిగిందంతా విని ఆ శంఖచూడుణ్ణి శిక్షించడానికి స్వయంగా బయలుదేరాడు. చివరగా శంఖచూడుడికి ఒక్క అవకాశం ఇవ్వదలిచి గంధర్వరాజు అయినటువంటి చిత్రరథుణ్ణి రాయబారిగా పంపాడు. ఈ చిత్రరథుణ్ణి పుష్పదంతుడు అని కూడా పిలుస్తారు.
చిత్రరథుడు సింహాసనం పైన కూర్చొని ఉన్న దానవేంద్రుణ్ణి చూసి అలాగే కొద్దిసేపు ఉండిపోయాడు. అంత టీవీగా, అంత మనోహరంగా ఉన్నాడు శంఖచూడు. ఓ శంఖచూడా, ఆ పరమేశ్వరుల వారు నీపై దయతల్చి చివరి అవకాశం ఇచ్చారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మర్యాదగా దేవతల రాజ్యాన్ని తిరిగి అప్పచెప్పి బుద్ధిగా వచ్చిన దారినే వెళ్ళిపో. లేనిచో ఆ లేనిచో ఏమి చేస్తాడు మీ పరమశివుడు? చంపుతాడా? మీ పరమశివుడికి చేతనైతే నన్ను చంపమను. నన్ను వెతుక్కుంటూ రావడానికి ఆయన గారికెందుకు శ్రమ? నేనే ఆయన దగ్గరికి రేపు వస్తాను. ఎవరి బలాబలాలు ఎంతటివో రేపు తేల్చుకుందామని నీ పరమేశ్వరుడి దగ్గరికి పోయి నా మాటగా చెప్పు అని అహంకార మదంతో అన్నాడు శంఖచూడు. శంఖచూడుడి వెర్రి ప్రేలాపనను చిత్రరథుడు పరమేశ్వరుడికి తెలియజేశాడు. యుద్ధానికి రంగం సిద్ధమయ్యింది. పరమేశ్వరుడి తరపున యుద్ధం చేయడానికి దేవతలంతా కదిలివచ్చారు. కుమారస్వామి, వీరభద్రుడు, మహాకాలుడు, విశాలాక్షుడు, సుభద్రకుడు, బాణుడు, పింగళాక్షుడు, వికంపనుడు, వికృతి, విరూపుడు, మణిభద్రుడు, భాస్కరుడు, కపిలుడు, తామ్రకంఠుడు, వికటుడు, కాలకంఠుడు, బలభద్రుడు, దీర్ఘదంష్టుడు, తామ్రరోచనుడు, కాలజింహుడు, బలోన్వతుడు, అష్టభైరవులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, దేవేంద్రుడు, చంద్రుడు, విశ్వకర్మ, యముడు, కుబేరుడు, అగ్నిదేవుడు, విశ్వకర్మ, అశ్వినీ దేవతలు, వాయువు, వరుణుడు, కుజుడు, మంగళుడు, ధర్ముడు, శని, కామదేవుడు, దేవతాగణం మొత్తం యుద్ధానికి కదిలివచ్చారు. మరోవైపు శంఖచూడు అంతఃపురానికి వెళ్ళి భార్య తులసీదేవిని కలుసుకొని పరమేశ్వరుడితో యుద్ధానికి వెళ్తున్నానని చెప్పాడు. అది వినగానే తులసీదేవి, పరమేశ్వరుడితో యుద్ధమా? చేతులెత్తి దండం పెట్టవలసిన స్వామితో ఆయుధం చేతబట్టి యుద్ధం చేయబోతున్నారా? నాకెందుకో కీడు శంకిస్తుంది స్వామి. ఉన్న దాంట్లో తృప్తిగా బతుకుదాం. పరమేశ్వరుడితో యుద్ధాన్ని విరమించుకోమని నచ్చజెప్పే ప్రయత్నం చేసింది తులసీదేవి. పిచ్చిదానా, నువ్వుండగా సృష్టిలో నన్ను చంపే మొనగాడు ఎవడున్నాడు? నీలాంటి మహాపతివ్రత తోడు ఉండగా నన్నెవరూ ఏమీ చెయ్యలేరు. నిశ్చింతగా ఉండు. అలా వెళ్ళి ఆ దేవతలను నా కాళ్ళ దగ్గర తెచ్చుకొని ఇలా వస్తాను, చూస్తూ ఉండమని భార్యకు ధైర్యం చెప్పి శంఖచూడు యుద్ధానికి బయలుదేరాడు.
దేవతలకు రాక్షసులకు మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. చివరికి సాక్షాత్తు పరమశివుడే రణరంగంలోకి దిగి శంఖచూడుడితో యుద్ధం చేశాడు. బ్రహ్మవరముల ప్రభావం చేత శంఖచూడుడు ఎంతకీ చావడం లేదు. పరమేశ్వరుడు శంఖచూడుల మధ్య యుద్ధం వంద సంవత్సరాలు కొనసాగింది. దిక్కులు దద్దరిల్లిపోయి ముల్లోకాలు గజగజా వణికిపోయాయి. అయినను ఇద్దరిలో ఏ ఒక్కరూ గెలవట్లేరు, ఏ ఒక్కరూ ఓడట్లేరు. అంతలో ఆ జగన్నాటక సూత్రధారి విష్ణు భగవానుడు రంగంలోకి దిగాడు. ఎప్పుడైతే లయకారుడైన ఆ పరమేశ్వరుడిపైన ఆయుధమెత్తావో ఆ క్షణమే నీ శుభగడియలు ముగిసిపోయాయి అని విష్ణువు మనసులో అనుకున్నాడు. విష్ణువుకు ఏ పుట్టలో ఏ పాముందో సమస్తమూ తెలుసు. ఎప్పటి వరకైతే తులసీదేవి పాతివ్రత్యం చెడిపోదో అప్పటి వరకు శంఖచూడుణ్ణి సమస్త దేవతలు కాదు కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఏమీ చెయ్యలేరని విష్ణు భగవానుడికి బాగా తెలుసు. అందుకే విష్ణువు రణరంగంలోకి వెళ్లకుండా నేరుగా ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళాడు. శంఖచూడుడి మారువేషంలో విష్ణు భగవానుడు తులసీదేవి అంతఃపురంలోకి ప్రవేశించాడు. నువ్వు అంతగా చెప్పావు కాబట్టి నీ మాట మీద గౌరవంతో యుద్ధానికి వెళ్లకుండానే వెనుతిరిగి వచ్చానని తులసీదేవికి చెప్పాడు. హమ్మయ్య, మంచి పని చేశారు అని తులసీదేవి శంఖచూడుడి మారువేషంలో ఉన్న విష్ణు భగవానుణ్ణి గట్టిగా కౌగిలించుకుంది. ఆ రోజు రాత్రి ఇరువురు సంగమించారు. దాంతో తులసీదేవికి పాతివ్రత్యం చెడిపోయి శీలభంగం జరిగిపోయింది. అలా అప్పటి వరకు శంఖచూడుణ్ణి కంటికి రెప్పలా కాపాడుతున్న తులసీదేవి పాతివ్రత్య మహత్యం భంగపడడంతో పరమశివుడు తన త్రిశూలంతో శంఖచూడుడిపై ఒక్క వేటు వేశాడు. అంతే, దెబ్బకు శంఖచూడుడు అక్కడికక్కడే రక్తం కక్కుకొని చనిపోయాడు. చనిపోయిన శంఖచూడుడి దేహంలో నుండి గోపాలుడు సుదాముడు బయటికి వచ్చి గోలోకమునకు వెళ్ళిపోయాడు. ఇక్కడ తులసీదేవి పొద్దున్నే లేచి చూడగానే తన పక్కన శంఖచూడుడికి బదులుగా విష్ణు భగవానుడు పడుకొని ఉన్నాడు. గాఢనిద్రలో ఉన్నప్పుడు మంత్రప్రభావం పనిచేయదు. అందుకే చతుర్భుజ నారాయణుల వారు తన దివ్య రూపంలోనికి వచ్చేశారు. దాంతో మోసం జరిగిందని తులసీదేవి గ్రహించింది. నారాయణ, పరమపతివ్రత అయిన నన్ను మోసంతో లొంగదీసుకొని నా పాతివ్రత్యాన్ని భంగపరుస్తావా? అసలు నీకు మనసనేదే లేదా? మోసంతో నా భర్తను సంహరించావు.
నువ్వు ఇంతటి దయాదూరుడివి ఎలా అయ్యావు? పాషాణ హృదయుడువు నీవు. అందుకే పాషాణ రూపంలోకి మారిపో అని తులసీదేవి విష్ణు భగవానుణ్ణి శపించింది. అప్పుడు విష్ణు భగవానుడు చిరునవ్వు నవ్వుతూ, బ్రహ్మ నీకు ఏం వరం ఇచ్చాడో మర్చిపోయావా? శంఖచూడు మరెవరో కాదు, నా అంశతో జన్మించినవాడు. మొదట శంఖచూడుణ్ణి భర్తగా స్వీకరించు, ఆ తర్వాత సాక్షాత్తు నారాయణ్ణి హరిద్దువుగాని అని ఆ బ్రహ్మదేవుడు నీకు వరమిచ్చాడు. ఆ విధంగానే మొదట నా అంశతో జన్మించిన శంఖచూడుణ్ణి వరించావు. చివరికి స్వయంగా నువ్వు కోరుకున్న విధంగా నేనే నీ చెంతకు వచ్చాను. దీనికోసమే కదా నువ్వు అన్ని వందల ఏండ్లు కఠోరమైన తపస్సు చేశావు. అందుకే వచ్చాను. నీ తపస్సుకు తగ్గ ఫలాన్ని అందించాను. ఇక నువ్వు ఈ శరీరం విడిచిపెట్టాల్సిన సమయం వచ్చేసింది. గత జన్మలో రాధాదేవి పెట్టిన శాపం కారణంగా నువ్వు మానవకాంతగా జన్మించావు. నేటితో నీ శిక్షాకాలం ముగిసిపోయింది. భూలోకానికి వచ్చి నువ్వు కోరిన విధంగా నాతో విహరించు. నీ వెంట్రుకలు భూలోకంలో పవిత్రమైన వృక్షరూపం ధరిస్తాయి. ఆ వృక్షం నీ పేరు మీదే తులసీ వృక్షంగా ప్రసిద్ధి చెందుతుంది. ఆ చెట్టు పువ్వులు, ఆకులు ముల్లోకాలలోనూ పూజా ద్రవ్యాలు అవుతాయి. తులసి మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ సకల దేవతలు ఉంటారు. తులసి వ్రతం కోసం నేను కూడా ఆశగా ఎదురుచూస్తాను. తులసీ తీర్థంతో స్నానం చేస్తే సకల పుణ్యతీర్థాలలోనూ స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. సర్వయజ్ఞ యాగాలు చేసినంతటి పుణ్యం వస్తుంది. నాకు వెయ్యి అమృత భాండాలు నైవేద్యంగా సమర్పిస్తే కూడా కలగని తృప్తి ఒక్క తులసీపత్రం సమర్పిస్తే తృప్తి కలుగుతుంది. కొన ఊపిరితో ఉన్న సమయంలో తులసీ తీర్థం త్రాగిన వారు సర్వపాపాలు నశించి విష్ణులోకంలో స్థానాన్ని పొందుతారు. వ్రతాలలోనూ దానధర్మాలలోనూ విగ్రహ ప్రతిష్టలోనూ తులసీ దళాన్ని వాడుతారు. శిలరూపంలోకి నీవు నన్ను మారమన్నావు కనుక నీతో సంగమించిన ఈ శరీరాన్ని ఇక్కడే సాలగ్రామ రూపంలో నువ్వు నదిగా మారిన గండకీ తీరంలో వదిలిపెడుతున్నాను. నా పరమాత్మ స్వరూపాన్ని మాత్రం నాతో పాటుగా గోలోకానికి తీసుకువెళ్తున్నాను. తులసి, ఇప్పటికీ నీ కోపం చల్లారిందనుకుంటున్నాను అని అన్నాడు విష్ణుమూర్తి. తులసీదేవి మౌనంగా ఉండిపోయింది. క్షణంలో దేహం రాలిపోయింది. నేలపై పడి ఉన్న తులసీదేహం గండకీ నదిగా మారింది.
శ్రీహరి ఆ నది తీరాన పర్వతంగా మారాడు. అక్కడి కీటకాలు శిలలను తొలచి నదిలోకి దొర్లిస్తాయి. అవే సాలగ్రామ శిలలు. నది జలంలో పడినవి అత్యంత ఫలప్రదాలు. సాలగ్రామ శిల అంటే సాక్షాత్తు నారాయణ స్వరూపం. అవి ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. సాలగ్రామార్చన సర్వపాప ప్రణాశకం. దేహాన్ని విడిచిపెట్టాక తులసీదేవి జ్యోతి గోలోకాన్ని చేరుకొని శ్రీకృష్ణ భగవానుని సన్నిధిని చేరుకుంటుంది.